Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఆరుపల్లు విభాగం అలాగే న్యూ కేటగిరీ విభాగం ముగించుకొని ఈరోజు మూడవ రోజు సబ్ జూనియర్స్ విభాగం అండి. ఈరోజు సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం,
మాయా కొత్త పాయ.
గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు చిన్నరాయుడు.
యూట్యూబ్ ఛానల్ పోవటానికి.
ఈ గిత్త పేరు పెదరాయుడు.
ఏందన్నా?